ఇందులో నాకు మరి అర్థం కాలేదు, దీని గురించిన భావం నాకు తెలియదు అన్న మాటలు ఎప్పుడో పోయిపోయింది. ఆలోచనలు రావట్లేదు, ఆ సంగతులు రావట్లేదు, ఇది అర్థం కావట్లేదు అన్న సంగతి ఎదుటివాడిని అడగటం అసలు మర్చిపోయాడు. మర్చిపోయి ఏం చేస్తున్నాడు ఇప్పుడు? ఏవి రీల్స్లో ఏం చూస్తున్నాడు? వాడు అది చేసాడు, నేను ఇది చేస్తే బాగుంటుందేమో, వాడు అటు చేసాడు, నేను ఇట్లా చేస్తే బాగుంటుందేమో అని రీల్స్ కోసం ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు మీరు చూసారు ఎప్పుడన్నా? ఎంతమంది అన్యాయంగా చచ్చిపోయారంటే రీల్స్ కోసం. మరి రీల్స్ చేస్తా రైలు ట్రాక్ల మీద, మరి లేకపోతే ఎక్కడ ఫ్లైఓవర్ల మీద చూస్తూ మరి సెల్ఫీలు తీసుకోవడం కోసం, ఆ సెల్ఫీలు మరి ప్రపంచానికి తెలియజేయడం కోసం తన జీవితాన్ని అర్ధాంతరంగా ముగించుకున్న వాళ్ళు ఎంతమంది ఈ లోకంలో నాశనం అయిపోయారో. దేనికోసం? చిన్న సెల్ఫీ కోసం. ఎక్కడ దిగితే ఎవరు వద్దంటారు? ప్రాణాలు పోయేంతగా తీయాలా దాన్ని? అంత చక్కగా చూపించితే మరి తత్మై చూడరా మనుషులు అంటే అన్నీ చూస్తారు, అన్నీ తెలుసుకుంటారు. కానీ ప్రాణం పోయేంతగా తీయాల్సిన అవసరం ఏముంది అంటే మనిషి జీవితం, మనిషి ఊహలు, మనిషిని యొక్క ఆలోచన ఎక్కడికి తీసుకువెళ్తున్నాయి, ఎక్కడికి దారి తీస్తున్నాయి అంటే ఏదైతే మనిషిని దేవుడు వద్దన్నాడు, ఏదైతే చేయొద్దన్నాడు, ఏదైతే దానికి దూరం కొనమన్నాడు, ఏదైతే మనిషిని యొక్క ఈ హృదయం యొక్క ఆలోచనలు చెడగొడటానికి సిద్ధపడుతుందో దాన్ని తీసుకొచ్చి ఈ లోకపు డమ్మంలోకి మనిషిని లాక్కెళ్ళిపోయి ఏం చేస్తుందంటే పతనంలోకి తీసుకువెళ్ళిపోతుంది. అందుకని మనిషి యొక్క జీవితంలో, కుటుంబంలో మనిషి ఎలాగ బ్రతకాలి, ఎలాగ జీవించాలో మరి కొన్ని సంగతులు మరి ఈరోజు క్షుణ్ణంగా కొన్ని మాటలు తెలుసుకుందాం. చూడండి, సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథము మొదటి అధ్యాయం కాంచి కొన్ని చూస్తే ఇక్కడ ఒక కుటుంబాన్ని చూద్దాం. ఎందుకంటే ఎక్కువ మరి మాట్లాడుకునే అవకాశము ఉన్నా కానీ మనకు అదంత ప్రాముఖ్యం కాదు కాబట్టి క్షుణ్ణంగా రెండు మాటలు మరి ఇందులో చూసి మరి దేవుని యొక్క ఆలోచనలకు మనం వెళ్ళిపోదాం. చూడండి ఒకసారి మొదటి సమూయేలు గారు రాసిన మొదటి గ్రంథము మొదటి అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటలు చూడండి ఒకసారి. చదవండి చదవండి అమ్మ. చాలమ్మ, చాలు చాలు చాలు. ఇతని పేరు ఏం పేరు మనకు అందరికీ తెలుసు. ఎవరైనా ఎల్కానా. ఈయనకి ఎంతమంది భార్యలు? ఇద్దరు భార్యలు ఉన్నారు. మొదటి భార్య పేరు ఏం పేరు? హన్నా. మొదటి భార్య పేరు అడిగాను, ఏం పేరు? హన్నా. రెండో భార్య పేరు పెనిన్నా. మొదటి భార్యకు ఏం లేరు? పిల్లలు లేరు. రెండో భార్యకు పిల్లలు ఉన్నారు. ఈ మొదటి భార్యకి పిల్లలు లేకపోవడం వలన, ఈ రెండో భార్యకి పిల్లలు ఉండటం వలన ఆ కుటుంబంలో ఏం జరుగుతుందంటే, మనమైతే సహజంగా అనుకుంటాం ఏం జరుగుద్ది, సౌతల, అంతేనా? సరేనా మాట, ఆ పదం సరైందేనా?
ఒక భర్తకి ఇద్దరు భార్యలు ఉంటే పెద్దదానికి రెండో భార్య లేకపోతే రెండో ఆమె ఏమవుతుందంటే సౌత అవుతుంది. దాన్నే మనం ఈ లోకంలో ఏమంటామంటే సౌతుల పోరు అంటాం. దాన్నే ఇక్కడ ఆయన మరి రాస్తూ మరి సమూయేలు గారు దాన్ని ఏమంటున్నాడు, మనమైతే సౌతులు అంటున్నాం కానీ ఆయన ఏమంటున్నాడో చూడండి ఒకసారి. 3వ వచనం, షిలోహులో నున్నదన్న అతడు షిలోహునందున్న సైన్యములకు అధిపతియగు యెహోవాకు మ్రొక్కుటకును బలి అర్పించుటకును ఏటేటా తన పట్టణమును విడిచి అచ్చటికి పోవుచుండెను. ఆ కాలంలో ఏలీ యొక్క ఇద్దరు కుమారులకు హోప్ని ఫినెహాసులు యెహోవాకు యాజకులుగా ఉండ్రి. ఎల్కానా తాను బలి అర్పణ చేసిన నాడు తన భార్యకు పెనిన్నాకు దాని కుమారులకు కుమార్తెలకును పాలు ఇచ్చుచూ వచ్చిన గాని హన్నా తనకు ప్రియముగానున్నందున ఆమెకు 2 పాలు ఇచ్చుచూ వచ్చిను. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసెను. యెహోవా ఆమెకు సంతు లేకుండా చేసి ఉన్న హేతువును బట్టి ఆమె వైరియగు పెనిన్నా ఆమెను విసిగించుటకై ఆమెకు వైరి అంటే ఒకరికి ఒకరు పడని వాళ్ళే, లేకపోతే ఒకరికొకరు విరోధంగా ఉన్న వాళ్ళని వైరి అంటారు. జగమాడే వాళ్ళని ఏమంటారు? వైరం వచ్చిన వాళ్ళు ఏమంటాం మనం? మనమైతే సౌతుల పోట్లాట అని మనం చక్కగా అనుకుంటాం, కానీ అక్కడైతే వైరి అంటున్నాడంటే ఇద్దరి మధ్యలో గొడవ ఎప్పుడు జరుగుతూ ఉండదు కాబట్టి ఇద్దరి మధ్యలో గొడవకి కారణమయ్యేదాన్ని మరి విరోధభావంగా మారుస్తున్న వాటిని గురించి మాట్లాడుతున్నప్పుడు దాన్ని వైరి అంటున్నాడు. వైరి అన్నప్పుడు అయితే ఆయన ఏమంటున్నాడు, ఎప్పుడైతే ఈ పెనిన్నా హన్నాకు విసుగు పుట్టించి కోపం పుట్టించి మరి ఆమె దేవుని మీద మాట్లాడుతుందో ఏమని అంటుందో భర్తను అంటుందో తెలియదు, కానీ అయితే ఎంతగా ఇసికించినా కానీ, ఎంత కోపపడ్డా కానీ, ఎంత బాధ పెట్టినా కానీ, ఎంత వేధించినా, ఎంత ఇబ్బంది పెట్టినా కానీ హన్నా నోరు తెరిచి పెనిన్నా ఒక్క మాట అన్న సంగతి బైబిల్ ఎక్కడ కూడా లేదు. నీకు పిల్లలు పుట్టలేదందో ఏమందో, నువ్వు గొడ్రాలు వందో, నువ్వు పనికి మాలిందాని వందో, నీ మీద మరి నా భర్తకు ప్రేమ లేదందో, లేకపోతే నువ్వు బిడ్డ లేదానివిగా ఎందుకు మా ఎదుట రోజు ఎందుకు కనపడుతున్నావు, మరి అటు పోయి ఎక్కడన్నా జావరాదా అందో, మరి ఏ మాట అందో కానీ ఎంత కోపం పుట్టిస్తే ఆ మాట మరి ఆయన రాసాడో అక్కడ మనకు అర్థమవుతుంది. అయితే ఆయన పెనిమిటి ఏమంటున్నాడో చూడండి ఒకసారి 8వ వచనం. ఆమె పెనిమిటి అయిన ఎల్కానా, హన్నా నీవెందుకు ఏడ్చుతున్నావు? నీవు భోజనం మానుట ఎలా? నీకు విచారకరం ఎందుకు? విచారకారకం ఎందుకు కలిగినది? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అని ఆమెతో చెప్పుచూ వచ్చెను. ఒక పక్క తన భార్య ఇంకొక భార్యను వేధిస్తూ, విసిగిస్తూ, ఇబ్బంది పెడుతూ, బాధ పెడుతూ, ఆమెను శోధిస్తూ, ఆమెను దూషిస్తూ, ఆమెను అవమానకరంగా మాట్లాడుతూ, ఆమెను హేళకరంగా మాట్లాడుతూ, అందరిలో చులకనగా చూస్తూ, మరి 10 మందిలో మరి చులకనగా మాట్లాడుతుంటే తన భర్త మాత్రం తనను ఏం చేస్తున్నాడు?
10 మంది పిల్లల కంటే నేను విశేష మంది పిల్లలు ఉంటే పందిని కన్నట్టు 10 మందిని కంటే ఉపయోగం ఏమైనా ఉంటుందా? ఉండదు. సంస్కారం కలిగి పిల్లలు లేకపోయినా నువ్వు సంస్కారవంతురాల్లాగా ఉన్నావు, నీ సంస్కారాన్ని బట్టి నీకు నేనున్నా కదా, 10 మంది పిల్లలు ఎందుకు నీకు అని ఎవరిని ఓదారుస్తున్నాడు? తన భార్యను, తనకున్న ఆ భార్యలో ఉన్న లోపాన్ని ఆయన గ్రహించి, ఆయన అర్థం చేసుకుని, తన మనసును అర్థం చేసుకుని, ఒక భార్యను భర్త ఎలాగ ప్రేమించాలో, ఒక భార్యను ఒక భర్త ఎలాగ మరి ఆదరించాలో అలాగ ఆదరిస్తున్నాడు. పిల్లలు లేరు కదా అని హన్నాను తక్కువ చేసి చూసి ఎప్పుడైనా చులకనగా మరి మాట్లాడినట్టు మరి తను ఏమైనా మాట్లాడుతున్నాడా? మాట్లాడట్లేదు. మాట్లాడకపోగా ఏం చేస్తున్నాడు? తాను ఎక్కడ నొచ్చుకుంటుందో, ఎక్కడ బాధపడిద్దో, ఎక్కడ ఇబ్బంది పడిద్దో, ఎక్కడ శోధనలోకి వెళ్ళిపోయిద్దో, మరి ఎక్కడ మరి తల వంచుకోవాల్సిన పరిస్థితి వస్తుందని తన బలహీనతను ఆయన బలహీనతగా వేసుకొని, తన బలహీనతను ఆయన బలహీనతగా చూసుకొని ఏం చేస్తున్నాడంటే హన్నాకు ఒక ఆదరణ కలిగిస్తున్నాడు, ఒక గొప్ప ఓదార్పునిస్తున్నాడు. ఏమంటున్నాడు? 10 మంది కుమారుల కంటే నేను నీకు విశేషమైన వాడను కానా అంటున్నాడు. ఎందుకు అంతగా మరి ఆయన చెబుతున్నాడంటే తన భార్యను తాను ఎంత ప్రేమించాడో. పిల్లలు లేకపోతే ఏం కావాలి? పిల్లలు ఉంటేనే జీవితమా? భార్యాభర్తల జీవితమా? పిల్లలు లేకపోతే భార్యాభర్తల జీవితం ఉండదా? పిల్లలు ఉంటేనే మరి సర్వస్వమా? పిల్లలు లేకపోతే మరి దేవుడు ఇవ్వకపోతే ఆయన ఏం చేస్తాడు? అలాంటి జీవితంలో కూడా ఆయనకు ఓదార్పు, ఆమెకి ఓదార్పు ఆయన ద్వారా కలుగుతుంటే దేవుని సన్నిధికి మరి ఏటేటా వీళ్ళు శిలోకు వెళ్ళినప్పుడు ఆ శిలోకు మందిరంలో వీళ్ళు ఏటేటా బలులు అర్పించి మరి ఆ దేవుని సన్నిధిలో మరి ఆయన దగ్గర ఆయన బలులు అర్పించిన తర్వాత వీళ్ళు ప్రార్థన చేసుకుని మొక్కుబడులు మొక్కుకుని అవన్నీ అర్పించుకుంటూ వస్తున్నప్పుడు ఏమో కూడా మరి ఆ సంవత్సరం వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే దేవుని సన్నిధిలో బహుగా ప్రార్థన చేస్తుంది. ప్రార్థన చేస్తున్నప్పుడు ఆమె మనసులో మనసులోని మదన పడుతూ మదన పడుతూ మదన పడుతూ బాగా బాధపడుతూ, మరి నా సవతికి పిల్లలు ఉన్నారు, నాకు లేరన్న బాధతో నా సవతి వేధిస్తుంది అయ్యా, నా వైరి నన్ను వేధిస్తుంది, నా వైరి నన్ను బాధ పెడుతుంది, ఆమె మరి నన్ను ఇబ్బంది పెడుతుందని తనలో తాను మదన పడుతూ ఏం చేస్తుందంటే 15వ వచనంలో అంటున్నాడు. ఏమంటున్నాడు చూడండి ఒకసారి, ఆమె ఏం మాట్లాడుతుందో చూడండి ఒకసారి. హన్నా, అది కాదు నా ఏలినవాడా, నేను మనోదుఖం గలదారనై ఉన్నాను, నేను ద్రాక్షారసమునైనను మద్యమునైనను పానం చేయలేదు, కానీ నా ఆత్మ యెహోవా సన్నిధిని కుమ్మరించుకొని ఉన్నాను. నీ సేవకురాలైన నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు. అత్యంత కోపకారణమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీన్ని చెప్పుకుంటున్నాను అంటుంది. దేన్ని బట్టి ఏమో ఎంత కోపంతో తాను వైరి తన సౌతి ఏం చేసిందంటే ఆమెని బహుగా వేధించడం వలన ఆ కోపం అంతా ఎక్కడ చూపిస్తుంది, ఆ బాధ అంతా ఎక్కడ చూపిస్తుంది, ఆ వేదన, ఆ బాధ, మరి నలిగి జీవితాన్ని ఒక్కసారిగా దేవుని సన్నిధిలో కుమ్మరించి దేవుని దగ్గర మోకరించి ఆమె మాట్లాడు, తన పెద్దతో తన ఆలోచన, దేవుణ్ణి ఎంత ఘనపరచాలో, దేవుణ్ణి ఆరాధించాలో, దేవుడు మరి తన ఆరాధించాలో గురించి ఆలోచిస్తూ తన వైరి అయితే గురించి మరి అంత బాధ భరించిన ఏమంటే యెహోవా మనం చేస్తున్నట్టు ఎందుకు వస్తుందంటే నా శోధనలో బాధ ఇబ్బందులు అయినా తన పళ్ళు మాట అనుకునేవారు. పిల్లలు పోవడం వల్ల తన చేస్తుంది కాబట్టి నోరు మూసి మనిషిని మనం ఏం చేయాలి? నోరు మూసేయాలి. మనం నోరు మూపించాలంటే మనం అన్నప్పుడు ఇచ్చేవాడు ఆ ఇచ్చేవాడు ఎవరంటే పరలోకంలో ఉన్న తండ్రి దేవుడు ఉన్నాడు కాబట్టి ఆమె బాధ అర్థం చేసుకునేవాడు, ఆమె శోధన అర్థం చేసుకునేవాడు, ఆమె వేదన అర్థం చేసుకునేవాడు, ఆమె కలిగిన బాధనంతో మరి తోడై కాబట్టి ఆమె అంత కాలం నాలో బాధపడుతున్న, నాలో మూలుగుతున్నాయా, నేను కరెక్ట్గా మన్నించగలను, నేను నీకు మొత్తం మరి ఇబ్బంది పెడుతుంది, మరి వస్తుంది, కూడా మరి ఆ పిల్లల్ని ఏమన్నా నేను అనుకోకుండా నేను ఎక్కడ దేవుని నుంచి కలగజే, నుంచి బాధ నుంచి కలగ, అవమానకర జీవితం, అవమానకరమైన నిందలు భరించడానికి నేను సిద్ధంగా ఉన్నా కానీ భరించి శక్తి నాకు కలగమన్నా కానీ ఇంకా విడుదల చేస్తే ఇంకా ఆనందంగా సంతోషం, ఇంకా నీకు కలిగి ఇంకా నేను జీవించి మగబిడ్డ ఏమంటారు? మగబిడ్డ ఎందుకు ఆయన మగబిడ్డ నువ్వు ఇస్తే తల మీద ఎప్పుడూ కాకుండా నీకు ప్రతిష్ఠిస్తాను, నాజీరు చేస్తాను, నీ సన్నిధికి వాడిని అర్పిస్తాను అని ఒక తీర్మానం చేసుకుని, దేవుని చూసుకొని దేవుని మాట ఇచ్చి వెళ్ళిపోయింది. వెళ్ళిన తర్వాత దేవుడు ఒక బిడ్డని ఇచ్చిన తర్వాత ఏమైంది? తీసుకు వెళ్ళిపోతుంది. ఎక్కడ వెళ్ళిపోతుంది? మరలా వచ్చే సంవత్సరం మరి ఆయన అంటున్నాడు, ఏమంటున్నాడు?
మందిరంలో బలు మందిరంలో బలు కాబట్టి వెళ్ళి అడుగు కాబట్టి ఆమె పెనిమిటి ఎల్కానా, నీ దృష్టికి ఏది మంచిదో అది చేయము, నీవు వానికి పాలు మానిపించు వరకు నిలిచి ఉండుము, యెహోవా తన కార్యము పరచునుగా కానీ ఆమెతో అనెను. కాగా అక్కడనే ఉండి తన కుమారునికి పాలు మానిపించే వరకు అతన్ని పెంచును. పాలు మానిపించిన తర్వాత అతడు చిన్నవాడై ఉండగా ఆమె ఆ బాలుని ఎత్తుకొని 3 కోడెలను తూముడి పిండి ద్రాక్షారసపు తీసుకుని షిలోహులో మందిరమునకు వచ్చిన. ఎప్పుడైతే మరి తనకు కార్యం చేసాడో, అద్భుతం చేసాడో, తన గర్భాన్ని పండించాడో, మరి లేక లేక పుట్టిన వాడిని మరి సాధ్యమని అంటారా? మనుషులు లేక లేక పుట్టిన మరి కుమారుడిని ఇవ్వటం సాధ్యమని అంటే నువ్వు నిర్ణయించుకున్న నాటికి దేవుడు లోబడి దేవుని ఉద్దేశంతో మరి తనకు జరిగిన దేవుడికి పడింది కాబట్టి ఆమె తాను పుట్టిన కుమారుని తీసుకొని పాలు మానిపించేంత వయసు వచ్చింది. పాలు మానిపించడానికి సుమారు ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఇప్పుడున్న పని పెడితే పుట్టిన నెల పాలు వేయడం మానిస్తున్నారు కొంతమంది. కొంతమంది అయితే పుట్టిన కాడ పాలు వేయటం మానేస్తున్నారు. కొంతమంది అయితే 2 లేకపోతే 3 నెలలు లేకపోతే 6 నెలలు అంతకు మించి ఇస్తే కొంతమంది ప్రేమ తల్లులు లేకపోతే ఏమి లేదా సంవత్సరం ఇస్తున్నారు. అంతకు ఎవరు కూడా ఇవ్వరు. అయితే ఇక్కడ జరిగే సంవత్సరంలో మరి మానిపించే అంత వయసులకి కనీసం ఒక 5 సంవత్సరాలు ఉండొచ్చు అనుకుంటున్నాం, లేకపోతే 2 ఉండొచ్చు, 3 ఉండొచ్చు, ఉండొచ్చు. పాలు మానిపించే సంవత్సరం మరి వచ్చి ఆమె అక్కడ చెబితే అంటే 20 వచనం చూడండి. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠిస్తున్నాను, తాను బ్రతుకు దినములన్నీ వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పినప్పుడు వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని. జీవితంలో దేవునికి ఎవరైతే ఏ మృగాలు చేస్తున్నారో, ఎవరైతే దేవుని మరి లోబడి ఎవరైతే కోసం ఉద్దేశాలు కలిగి ఉన్నారో దేవుడు ఆ కార్యం చేసినప్పుడు నెరవేర్చే క్రమం మనుషులు బలహీనలు అయిపోతారు. అయితే హన్నా ఏం చేశారు? యెహోవాకు మొక్కడానికి వాడు ఎప్పుడైతే ఎప్పుడైతే అని చెప్తుందో అక్కడే చేశాడు. తన జీవితం తన ఇల్లు నీళ్ళు ఇల్లు ఇప్పుడు చేస్తున్న ఇల్లు కాదు, నీకు ఇల్లు ఉంది, నీకు ఒక మందిరం ఉంది, నీకు ఒక దేవుడు ఉన్నాడు, నీ స్థానం వేరు, నువ్వు ఉండాల్సిన పరిస్థితులు వేరు, నివసించే పరిస్థితులు వేరు, ఇక్కడ తినే ఆహారం వేరు, తినే ఆహారం వేరు, ఇక్కడ వేసుకునే బట్టలు వేరు, ఇక్కడ వేసుకునే బట్టలు వేరు, ఇక్కడ మాట్లాడే మాట వేరు, అక్కడ మాట్లాడే మాట వేరు.
ఇల్లు
నువ్వు నాలే ఇక్కడ ఉంటావు, ఎక్కువ కాలం ఎక్కడ ఉంటావు? నువ్వు ఉండవలసిన స్థలం నీకు నేను చూపించే ప్రేమ, నేను చూపించే ఆదరణ, నేను చూపించే మంచి, నేను చూపించే నమ్మకమైన వాటిని కొంత వీటన్నిటిని నువ్వు సిద్ధపడాలా, వీటన్నిటిని నేర్చుకోవాలా, వీటన్నిటి గ్రహించుకోవాలి, వీటన్నిటి గురించి నువ్వు అవ్వాలి. ఎప్పటి నుంచి నేర్పింది ఆయనకి? ఆలోచన ఆ బిడ్డ మరి దేవుడు దాన్ని చేయాలని స్థిరపరచు, దేవుడు జరగాలని ఆమె నిశ్చయించుకుందో ఆ నిశ్చయించు దానిని మరి చక్కగా సిద్ధపడుతూ ఒక 3 సంవత్సరాల్లో మన దగ్గర నుంచి తీసుకుని పక్కోడికి ఇస్తే ఉంటారా? దగ్గర ఉన్న 1 సంవత్సరాల కానీ 3 సంవత్సరాల పిల్లలు కానీ ఒక పక్కలో రోజు లేడు, అసలు ఒక కూడా ఉండడు, ఒక నిమిషం ఉండలేడు, ఒక క్షణం ఉండలేడు. ఒక రోజు వదిలి వస్తే, ఆ మందిరంలో వదిలి వస్తే ఉండే పరిస్థితి పిల్లల్ని మనం చేయగలుగుతాం. నేర్పే మాట వేరుగా ఉంటాయి. కానీ ఆమె ఏమి నేర్పింది? తాను ఒంటరిగా పోవడం నేర్పింది, ఒంటరిగా బ్రతకడం నేర్పింది, ఒంటరిగా జీవించడం నేర్పింది. దేవుని కోసం బ్రతికితే ఎలాగ బ్రతకాలో ఆ చిన్నతనం నుంచే ఆమెకు అలవాటు చేసుకుంటా, తనకు అలవాటు చేసుకుంటా వచ్చింది. కాబట్టి ఆ కుటుంబంలో తన భర్త సహకరించాడు, తను సహకరించింది, తన కుమారుడు కూడా మరి చిన్ననాటి నుండి మరి అదే మన పిల్లలైతే ఏమంటారు, ఇద్దరు ఒక నీటానికి కష్టం మనకు, అసలు ఏమి లేని పరిస్థితుల్లో దేవుడి మళ్ళీ దేవునికి అర్పించగలిగే అంత ధైర్యము సాహసం ఆమె చేసిందంటే ఎంతగా మరి తన సౌత్ దగ్గర నుంచి ఆమెకి ఎంత అవమానం జరిగి ఉంటే ఆమె అంత నిర్ణయం తీసుకుని ఉంటుంది. అంటే దేవుడు మన కోసం ఏది తయారు చేయమన్నా ఏది చేయమన్నా దాన్ని చేయటానికి మనం ఇష్టపడతామో సిద్ధపడతామో దాని అంతటినీ చేయటానికి మన కుటుంబ పరిస్థితుల్లో మన పిల్లలకి మనం నేర్పకపోతే, అందుకనే ఏమంటారు, బాలుడు సహితము వాడు మంచివాడో చెడ్డవాడో ఏం తెలిపిద్దంటే వాడి గుణాలను బట్టి వాడి క్రియలను బట్టి మనము తెలిపిద్దంట. బాలుడు సైతం వాడు ఎలాంటి వాడు యథార్థవంతుడో కాదో.
కాదు, వాడు మాట్లాడుతున్న మాటలు, వాడు చేస్తున్న పనులు, వాడు చేస్తున్న ఆలోచనలు, వాడు తిరుగుతున్న తిరుగుడు, వాడు ఆలోచిస్తున్న ఆలోచనలు ఎలాగుంటున్నాయో మరి మన నడవను బట్టి తెలిసిద్దంట. ఇప్పుడున్న వాళ్ళ పరిస్థితి ఎలాగుంటుంది? ఇంట్లో ఇద్దరు తల్లిదండ్రులు, ఇద్దరు పిల్లలు ఉంటే నలుగురికి ఏముంటాయి? నలుగురికి ఫోన్లు ఉంటాయి. ఇప్పుడు ఒక తల్లి అంటది, ఏమంటది, మా అబ్బాయి ఫోన్ లేనిది అన్నం తినడయ్యా. ఏం తిండు? 6 నెలల పిల్లోడికి అన్నం పెడతానికి ఏం కావాలంటే వీళ్ళకి 6 నెలల పిల్లకి అన్నం పెడతానికి ఫోన్ కావాలంట. ఫోన్ లేనిదే ఏం చేయడు వీడు? అన్నం తిండు. వాడికి ఫోన్ ఇవ్వాలో వెళ్ళి ఏం పని చేసుకోవాలి, అంతేనా? వాడికి ఫోన్ ఇవ్వాలి, ఏం వెళ్ళి పని చేసుకోవాలి. ఎలాగ మరి దేవుని దగ్గరికి ఉండగల?